నాకు గత ఎనిమిది సంవత్సరాలుగా పైల్స్ నొప్పితో బాధపడుతున్నాను.
వన్ ఇయర్గా పైల్స్తో చాలా బాధపడ్డాను.
అస్మలలో పైల్స్ అని గత ఐదు సంవత్సరాల నుంచి నేను ఎంతో వేదన పడుతున్నాను.
పైల్స్ అంటే అర్షమూలలు, దాని గురించి బాధపడని రోజు లేదు. ఎన్నో హాస్పిటల్ తిరిగాను, ఎన్నో మందులు వాడాను, అయినా తగ్గలే. లాస్ట్ వచ్చేసరికి సర్జరీ కూడా అయింది, అంటే ఆపరేషన్ అది కూడా చేయించుకున్నాను. చేసిన తర్వాత నలభై రోజులకు మళ్ళీ బెడ్ పడడం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఏమనంటే మళ్ళీ పక్కకు చిన్నగా సురువు అవుతుంది, దాన్ని కూడా మళ్ళీ చేసుకోవాలి, ఎందుకైనా మంచిదే, ముందు జాగ్రత్త పడండి చెప్పడం జరిగింది. దాంతో ఏం చేయలేక నేను తిరిగి ఇంటికి వచ్చేసా.
గత రెండు నెలలుగా నేను ఈ పైలో ఊర్జాని వాడుతా ఉన్నాను. నాకు బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, ఏం సైడ్ ఎఫెక్ట్ ఏం రావడం లేదు. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే ఈ పైలో ఊర్జాని తీసుకోండి.
బీ బెటర్ వారి మెడిసిన్ నేను వాడాక వన్ మంత్ అవుతుంది. రిజల్ట్ చాలా బాగుంది, సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారి ఫైలా ఊర్జ వాడుకున్నాను, చాలా రికవరీగా ఉంది. నేను ఇంకొక రెండు నెలలకి పెడదామని అనుకుంటున్నాను. కానీ ఈ మందు వాడితే ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే బ్లడ్ బ్లీడ్ అవటం గానీ చాలా కంట్రోల్ అవుతాయి. దాన్ని బట్టి మీరు ఈ మందును వాడాలని. ఫైలా ఊర్జ అన్నది చాలా బెటర్. పైల్స్ అస్మోలకి చాలా కంట్రోల్ అవుతాయి.
పైల్స్ ఉషా మందు ఇది కొంచెం మెరుగైంది, నాకు నచ్చింది, నాకు మెచ్చింది, బాగుంది రిజల్ట్. నేను ఇక డ్రైవింగ్ చేయలేను అనుకునే క్రమంలో నేను ఇది తెప్పించుకున్నాను. ఇలా సంతోషంగా జాబ్ చేసుకుంటున్నాను, నా డ్యూటీ చేసుకుంటున్నాను, సంతోషంగా ఉన్నా నా పెద్ద చెల్లితోని. ఒక బటన్ నొక్కండి, ఆర్డర్ తెప్పించుకోండి. కానీ ఇలా వాటి చూడండి, చూసిన తర్వాతనే రిజల్ట్ చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.